వందల బ్రాంచీలు లేవు, వేలాది మంది విద్యార్థులు లేరు.
తెలంగాణ ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో ఆరు వందలకు ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఏడు, ఐదు వందల ఎనభై ఏడు వంటి మార్కులతో
కాకతీయ స్కూల్స్. పుస్తకాలు మారినా, పరీక్షల విధానం మారినా, మార్కుల్లోనైనా గ్రేడుల్లోనైనా మళ్లీ మళ్లీ కాకతీయ విద్యార్థులదే ప్రభంజనం. గెలుపు మా ఆశ కాదు, అది మా శ్వాస, మా ధ్యాస. గెలుపుకు అసలైన సిసలైన నిర్వచనం Kakatiya schools, day and residential, Jammikunta, Karimnagar జిల్లా.
ఇల్లందకుంట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వంగ రామకృష్ణ ఆధ్వర్యంలో తెలంగాణ పీసీసీ అధ్యక్షులు శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారి యాభై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకుని శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో పూజ అర్చన కార్యక్రమం నిర్వహించారు. ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మరెన్నో ఉన్నత పదవులు పొందాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు వంగ రామకృష్ణ మాట్లాడుతూ మహేష్ గౌడ్ గారు వారి రాజకీయ జీవితం ఎన్ఎస్యుఐ విభాగం నుంచి కాంగ్రెస్ పార్టీకి విధేయుడిగా పనిచేసిన వారికి ఎమ్మెల్సీ పదవి వరించింది. అలాగే పార్టీని మరింత బలోపేతం చేసేందుకు తెలంగాణ ప్రదేశ్ కమిటీ అధ్యక్షుడిగా నియమించింది. వారిని స్ఫూర్తిగా తీసుకుంటూ మేమందరం పార్టీని బలోపేతం చేసేందుకు ముందుకు వెళ్తామని, వారి వెంట ఉండి పార్టీని మరింత బలోపేతం చేస్తామని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు తీసుకెళ్తామని తెలియజేస్తూ మరొకసారి ఇల్లందకుంట మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో గూడెపు సారంగపాణి, మల్లేశం, గంగారపు మహేష్, దేవస్థాన ధర్మకర్తలు రాజేందర్, గోలి కిరణ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కనుమల్ల రామకృష్ణ, కనుమల్ల సంపత్, బొమ్మ శ్రీనివాస్ గౌడ్, మర్రి వీరారెడ్డి, గురుగుండ్ల స్వామి, బండి మల్లయ్య, కొండలరెడ్డి, పద్దెనిమిది గ్రామాల కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో తెలంగాణ పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని స్వామివారి యొక్క కృపా కటాక్షాలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మరెన్నో ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించాలని ఆ స్వామివారిని పేరు మీద మహేష్ కుమార్ కుమార్ గౌడ్ గారి పేరు మీద పూజ అర్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్ఎస్యుఐ నుండి ప్రస్థానం మొదలుపెట్టి తెలంగాణ కాంగ్రెస్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పదవిని అలంకరించి ఆ పదవికి వన్నె తీసుకొచ్చి పార్టీకి అదేవిధంగా ప్రజలకు ఎనలేనటువంటి సేవలను అందించినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు మరెన్నో ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించి అటు కార్యకర్తలకు ఇటు ప్రజలకు అనుగుణమైనటువంటి సంక్షేమ పథకాలు అందించడంలో వారి యొక్క పాత్ర ఎనలేనిది. గతంలో.
పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ కార్యకర్తలకు, కష్ట ముందుండి కార్యకర్తలు పనిచేసినటువంటి వాళ్లకు ఈరోజు గవర్నమెంట్ వచ్చిన వాళ్ళే వాళ్లకు న్యాయం జరగాలని చెప్పేసి టిపిసిసి అధ్యక్షులు నిర్ణయం తీసుకొని, అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరు కూడా బాధపడద్దు, కష్టపడ్డ కార్యకర్తలకే పదవులు వస్తాయని చెప్పేసి ఈరోజు కార్యకర్తల్లో మహేష్ కుమార్ గౌడ్ గారు ఉత్సాహం నింపడం జరిగింది. అలాంటి పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ముందుకు పోవడం జరుగుతుంది. కాబట్టి అలాంటి మహనీయుని జన్మదినోత్సవం ఇల్లందకుంట మండల కేంద్రంలో జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం.
ఇల్లంతకుంట మండలంలో దేవస్థాన సమీపాన దేవాలయంలో మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదినం పురస్కరించుకొని కేక్ కట్ చేసి దేవాలయంలో పూజలు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి మన కాంగ్రెస్ పార్టీ ఇవల్ల కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు గుర్తింపునిచ్చే విధంగా ఉంటాడ ఉంటదనడానికి నిదర్శనము ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది.